రఘునాథ్ మెడ్జ్ను కలవండి. హార్వర్డ్ను ప్రేరేపించిన డబ్బావాలా. అందరికీ నమస్కారం. మీ కలల కూడా ఊహించలేని స్థలాలకు మిమ్మల్ని తీసుకెళ్లగల నిబద్ధత, క్రమశిక్షణ మరియు బృందచర్యను రుజువు చేసిన ఒక వ్యక్తి అసాధారణమైన ప్రయాణాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ముంబై గుండె బొమ్మలో, కారుల హోంకింగ్లు, రద్దీ ట్రైన్ల మధ్య ఒక గొప్ప గౌరవం పొందని వర్గం ఉంది, డబ్బావాలాలు. ప్రతిరోజు వారు ఇంట్లో వండిన వేలాది భోజనాల బాక్సులను నగరంలోని ఉద్యోగులకు తప్పకుండా సరఫరా చేస్తారు. ఎటువంటి GPS లేదు, ఎటువంటి MBA డిగ్రీలు లేవు, లాజిస్టిక్స్ సాఫ్ట్వేర్ లేవు, కేవలం ఒక రంగు సంకేతాల వ్యవస్థ, కాలంతో నిండిన బృందపాటి మరియు సేవపై మితిమీరిన నిబద్ధత మాత్రమే. ఈ అద్భుతమైన మనుషుల్లో రఘునాథ్ మెడ్జ్ అనే పేరు ఉన్నది. ఈ పేరు కాసేపట్లో హార్వర్డ్ యూనివర్సిటీ లెక్చర్ హాల్స్లో మార్మోగినదయ్యింది. రఘునాథ్ చాలా సాధారణమైన నేపథ్యం నుంచి వచ్చారు. ఐదవ తరగతి వరకే చదువుకున్నారు. అంతే. ఎటువంటి డిగ్రీలు లేవు, డిప్లొమాలు లేవు. తన కుటుంబాన్ని పోషించడానికి చిన్న వయసులోనే పని చేయాల్సి వచ్చింది. అలా ముంబై డబ్బావాలాల మధ్య చేరారు, నగర వీధుల్లో భోజనాల డబ్బాలను తీసుకెళ్తూ. కాని ఆయనను ప్రత్యేకంగా నిలబెట్టింది అతని గట్టి మేధస్సు, బాధ్యతాయుతమైన స్వభావం, సహజ నాయకత్వ లక్షణాలు. కాలక్రమేణా ఆయన సహచరుల మద్దతుతో ముందుకు వచ్చి నూతన్ ముంబై Tiffin Box Suppliers Charitable Trust అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇది డబ్బావాలాలను ప్రతినిధిత్వం చేసే సంస్థ. అప్పటికి ఆయన కేవలం డబ్బాలను సరఫరా చేసే వ్యక్తి కాదు. ఆయన వారి వాణి అయ్యారు, ప్రతినిధి అయ్యారు, నాయకుడయ్యారు. అప్పుడే ఊహించలేని విషయానికి జరిగింది. హార్వర్డ్ బిజినెస్ స్కూల్, అవును, అదే హార్వర్డ్, డబ్బావాలాల అద్భుత ఖచ్చితత గురించి తెలుసుకుంది. ఒకసారి ఊహించండి, వాళ్ళు 6 సిగ్మా స్థాయిలో పనిచేస్తున్నారు, అంటే ప్రతి 1.6 కోట్ల డెలివరీల్లో కేవలం ఒక తప్పు మాత్రమే. అంత ఖచ్చితత్వాన్ని ప్రపంచస్థాయి లాజిస్టిక్స్ కంపెనీలు కూడా సాధించలేవు. హార్వర్డ్ పరిశోధకులు ఆశ్చర్యపోయారు. వాళ్లు బెస్ట్ నుండి నేర్చుకోవాలనుకున్నారు. అందుకే 2005లో రఘునాథ్ మెడ్జ్ మరియు అతని బృందాన్ని హార్వర్డ్కు ఆహ్వానించారు. ఒకసారి ఊహించండి, ఒకడు ఒక తరగతి గదిలో అడుగుపెట్టలేమని నమ్మిన వాడు ఇప్పుడు ప్రపంచపు అత్యుత్తమ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్లు, విద్యార్థుల ముందు నిలబడ్డాడు. కానీ ఒక సవాలు ఉంది, భాష. రఘునాథ్ కేవలం మరాఠీలోనే మాట్లాడగలడు. ఇంగ్లీష్ కొంచెం కూడా కాదు. కానీ అది ఆయనను ఆపలేకపోయింది. ఒక అనువాదకుడి సహాయంతో రఘునాథ్ హార్వర్డ్లో ఒక గుర్తుండిపోయే లెక్చర్ ఇచ్చారు. ఆయన అత్యంత ఉత్తేజంగా మాట్లాడారు, నిజజీవిత కథలు పంచుకున్నారు, ప్రతి భావనను చాలా స్పష్టంగా చెప్పారు. అనువాదకుడు అనువదించాడు, కాని ఆ గదిని కదిలించింది రఘునాథ్ యొక్క నిజమైన భావప్రకటన. ఇది కేవలం ఉపన్యాసం కాదు, ఇది లాజిస్టిక్స్, సాదాసీదా మార్గాలు, బృందపాటీపై ఒక మాస్టర్ క్లాస్. ఆ సందర్శన ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత రఘునాథ్ మరియు అతని బృందాన్ని IIM Ahmedabad వంటి ప్రఖ్యాత సంస్థలు ఆహ్వానించాయి.
ప్రిన్స్ చార్ల్స్ కూడా ఈ వ్యవస్థపై ఆసక్తి చూపించారు. భారత్ను సందర్శించినప్పుడు ఆయన ప్రత్యేకంగా డబ్బావాలాలను కలవాలని కోరారు. అంతేకాదు, ఆయన 2005లో తన వివాహానికి కూడా ఆహ్వానించారు. ప్రపంచం ఆయనను ప్రశంసించినా రఘునాథ్ మాత్రం మట్టిలో కలిసిన వారిగానే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న తర్వాత కూడా ఆయన పార్ట్ టైంగా డబ్బాలను సరఫరా చేస్తూనే ఉన్నారు. ఎందుకు? ఎందుకంటే ఆయన మాటల్లో నా పని నా పూజ. ఆయన శ్రమకే మహత్యమని నమ్మారు. గుర్తింపు పొందినప్పటికీ తన మూలాల్ని వదిలిపెట్టలేదు. నిజమైన విజయమేంటే మన కర్తవ్యానికి నిజాయితీగా ఉండటమే అని విశ్వసించారు. మరి డబ్బావాలాలను ప్రత్యేకంగా నిలబెట్టింది ఏమిటి? వాళ్ల వ్యవస్థే ఒక అధ్యయన అంశం. ఎటువంటి టెక్నాలజీ లేకుండానే, ఉన్నత విద్య లేకుండానే 99.99966% ఖచ్చితత్వాన్ని సాధిస్తున్నారు. ఒకవేళ తప్పు జరిగిందా? చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటప్పుడు వెంటనే పరిష్కరిస్తారు. అదే సిక్స్ సిగ్మా. అదే ప్రపంచ స్థాయి. ప్రపంచంలోని ఎన్నో కంపెనీలు ఇప్పుడు వాళ్ల మోడల్ను అధ్యయనం చేస్తున్నాయి. వాళ్ల ఖచ్చితత్వం కనీసం కొంతైనా తమకు అందాలని ప్రయత్నిస్తున్నారు. ఈ వ్యవస్థ ఇది చెబుతోంది, ఖచ్చితత్వం అనేది యంత్రాల వల్ల కాకపోవచ్చు, అది మనుషుల వల్ల కూడా సాధ్యమే. రఘునాథ్ మెడ్జ్ ఆయన ఒక చిహ్నంగా మారారు. ప్రతిరోజూ మీ పని ఉత్తమంగా చేస్తే, అది మీ కలలను కూడా మించి తీసుకెళ్తుందని చూపించిన వ్యక్తి. విజయం అనేది డిగ్రీలతో రావదు, అది క్రమశిక్షణతో వస్తుంది. ఎంతో సాధారణంగా కనిపించే ఉద్యోగం కూడా, మనసు పెట్టి, నిశితంగా చేస్తే, ప్రపంచస్థాయి గౌరవం తెచ్చిపెడుతుంది అని ఆయన నిరూపించారు. కాబట్టి మీరు ఎప్పుడైనా మీ పని పెద్దదేనా? లేదా నా కలలు సాధ్యం కాదా? అని అనుకున్నా, ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఐదవ తరగతి చదువుకున్న ఒక మనిషి, ముంబై వీధుల్లో భోజన బాక్సులు తీసుకెళ్తూ, ఒకరోజు హార్వర్డ్ స్టేజ్పై గర్వంగా నిలబడ్డాడు, ఎందుకంటే అతను తాను ఎవరో మార్చుకోలేదు, తన పని పట్ల అంకితంగా ఉండిపోయాడు. నా పని నా పూజ, ఆయన అంటారు. ఇది మిత్రులారా, ప్రపంచం మొత్తం వినాల్సిన సందేశం.